కలిసి అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకొని కుల బంధువులతో మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా కొంతమంది సమస్యలు దృష్టికి తీసుకొచ్చారు. వడ్డర్లకు కూడా ఆర్థికంగా అభివృద్ధి పరిచే విధంగా చర్యలు చేపట్టాలి, ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని పెద్దలు నన్ను కోరారు. నేను ఒక చిన్న విషయాన్ని గౌరవ పెద్దలకు చెప్పాను. ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి గారు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువనేత నారా లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు వడ్డెర్ల సంక్షేమానికి అభివృద్ధికి పెద్దపీట వేశారు. వడ్డెర్లకు క్వారీల్లో పదిహేను శాతం రిజర్వేషన్ కల్పిస్తూ సొసైటీలకి క్వారీల్ని అప్పగించి ఆర్థికంగా వడ్డెర్లను అభివృద్ధి పరచాలని ఒక సిద్ధాంతంతో ముందుకెళ్తున్నారు. అతి కొద్ది రోజుల్లోనే కేబినెట్ సమావేశం అయ్యి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వడ్డెర్లందరూ కూడా క్వారీ భూముల్లో పదిహేను శాతం రిజర్వేషన్కి సిద్ధం చేస్తున్నది వాస్తవం. దాని పట్ల రాష్ట్ర వడ్డెర సామాజిక వర్గం తరపున కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి రుణపడి ఉన్నామని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా గౌరవ పెద్దలకు ఇంకో విషయం కూడా నేను చెప్పాను. ఇప్పుడు సంక్షేమ పథకాల ద్వారా అనేక స్కీములు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే పెన్షన్స్ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, డిఎస్సి ఉద్యోగాలు కావచ్చు, ఇంకా గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, ఇంకా బీసీ కార్పొరేషన్ రుణాలు కావచ్చు, ఎన్నో సంక్షేమ పథకాల ద్వారా అన్ని సామాజిక వర్గాలకు కూడా సంక్షేమ పథకాలు అందుతున్నాయి. అది వాస్తవం. వడ్డెర క్యాస్ట్కి సంబంధించి మా కుల వృత్తులైనటువంటి కన్స్ట్రక్షన్ విషయాల్లో కావచ్చు, వర్కుల విషయాల్లో కావచ్చు, పంచాయతీ, మున్సిపాలిటీ, ఆర్ఎంబీల్లో ఒక ప్రత్యేకంగా మా కమ్యూనిటీకంటూ వృత్తుల్ని ప్రత్యేక విధానంలో కేటాయించాలని మేమందరం కూడా గౌరవ పెద్దలు నా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా ఆ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి, యువనేత నారా లోకేష్ గారికి వడ్డెర్లు అడిగినటువంటి సమస్యలన్నింటినీ కూడా తెలియపరిచి అతి త్వరలోనే వడ్డెర్ల సంక్షేమానికి ఇంకా ఏది మేము చేయాలో, గౌరవ ప్రభుత్వం ద్వారా వడ్డెర్లకు ఏదైతే చేయగలిగి ఉన్నామో అదంతా కూడా చేస్తామని హామీ ఇస్తూ కుల బంధువులందరూ కూడా ఘనంగా సన్మానించారు. వాస్తవంగా రాయలసీమలో ఒక మూడు ప్రాంతాల్లో తల్లిదండ్రులు పోగొట్టుకున్న బిడ్డలను పరామర్శించడానికి వచ్చాను. పరామర్శించడానికి నేను వస్తే నన్ను ఎంతగానో నా రాయలసీమ, నా వడ్డెర కుల బంధువులందరూ కూడా ఘనంగా సన్మానం అడుగడుగున అడుగడుగునా కూడా నాకు ఫోన్లు చేసి నన్ను ఆపి ఈ విధంగా సత్కరిస్తున్నటువంటి నా జాతికి రుణపడి ఉన్నానని తెలియజేస్తూ తప్పకుండా నా జాతి అభివృద్ధి కొరకు నిరంతరం శ్రమిస్తానని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. Thank you.